స్నేహితులైతే మాత్రం ప్రాణం పెడతారా? స్నేహం చేస్తారా కానీ ప్రాణం పెడతారా? కరోనా టైంలో మీరు గమనించారో లేదో, ఒక కుర్రాడు బాధతో కూర్చుంటాడు, ఊరిని తీశారు ఫోటో. కళ్ళ నీళ్ళు కారుస్తూ ఉంటాడు, మనసు బాగాలేదని. ఏంట్రా మామ అంటాడు, బాగాలేదురా మనసు. మేమున్నాంరా, ఎవరుంటే ఏంటిలేరా, నాతో ఉండాలి కదరా అన్నాడు. మామ నీతో ప్రాణం పెట్టమంటావా? పెడతాం. మేముంటాంరా స్నేహితులు, మేముంటాంరా, దేనికైనా సిద్ధమేరా, నీతో చచ్చిపోవడానికైనా సిద్ధమేరా మేము అని అంటాడు. అవునా, నిజంగానా? నిజంగా మీరు స్నేహితులేనా? నిజంగా నాకు ప్రాణ స్నేహితులేనా? నిజం చెప్పండి రా అంటాడు.
కరోనా వచ్చింది సేమ్.
అనేప్పుడు నిజం రాని చేయకపోతారు, నాకు కరోనా వచ్చిందిరా అంటాడు. అంతే, ఒకరు పరుగు చుట్టూ పరిగెత్తి ఒకటే మిగిలిపోతాడు అక్కడ. ఆ ఫోటో పెట్టాను, చూశారు కదండి స్నేహితులు. ప్రాణం అంటే అంత భయం వాళ్ళకి. ప్రాణం అంటే.